Ma'am, ma'am, ma'am.
We entire look at Mark and BIS. I'd like to welcome.
అవగాహన సదస్సు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మీరందరూ వినే ఉంటారు బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ అని. ఇంతకుముందు ఏదైనా కూడా అది బిఐఎస్ మార్కు, ఐఎస్ఐ మార్కు అనే ఒక నానుడి మనకుంది. ఒక నాణ్యత గురించి ఉత్తమంగా చెప్పాలంటే ఆ విధంగా చెప్పుకునేవాళ్ళం. ఈ రోజుల్లో ప్రతి వాళ్ళు కూడా నేను జిల్లా పరిశ్రమ కేంద్రంలో జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను, నేను 35 సంవత్సరాలుగా ఈ పరిశ్రమలో పనిచేస్తున్నాను. నా దగ్గరికి వచ్చేవాళ్ళు చాలామంది కూడా ఏ ఇండస్ట్రీ పెడితే బాగా నడుస్తుంది, ఏ ఇండస్ట్రీ పెడితే ఎక్కువ లోన్ వచ్చుద్ది, ఏ ఇండస్ట్రీ పెడితే ఎక్కువ సబ్సిడీ వచ్చుద్ది అని అడుగుతారు. కానీ ఒక ప్రోడక్ట్ నేను ఇది పెట్టదలుచుకున్నాను, ఇది ఉత్తమ నాణ్యతా ప్రమాణాలతో పెట్టాలంటే ఏం చేయాలని నన్ను అడిగిన వాళ్ళు ఎవరు లేరు. ఈ చికెన్ జాతీయ భావన ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాం. మార్కెట్ మీకు డెవలప్ అవుతుంది, దానివల్ల మీ వయబిలిటీ ఈరోజు ఇక్కడ.
Hosting was speaking in English, so I thought ఒకసారి కన్ఫర్మ్. వీళ్ళకి ఏ లాంగ్వేజ్లో కావాలో, బీ it English Telugu, ఆ లాంగ్వేజ్లోనే చెప్పండి. Are make it. చాలా పొటెన్షియల్ ఉన్నాయి. మన జిల్లా ఇప్పుడు 5వ స్థానంలో ఉంది. దాన్ని 3వ స్థానం తీసుకెళ్లాలంటే ఏమేమి చేయాలి, ఎలాంటి ఇండస్ట్రీస్ తీసుకురావాలి, expert will teach you on this. But ఈ మధ్య కాలంలో మనం మన క్వాలిటీ బాగా లేదని రిజెక్ట్ చేయడం, మనకి ఇక్కడ ప్రైమరీ ప్రాసెసింగ్ ఉన్నాయి, ప్రాన్స్ ఉన్నాయి, ష్రింప్స్ ఉన్నాయి, ఫిషెస్ ఉన్నాయి. అది కాకుండా ఇంకా చాలా ఐటెంలు మనం ప్రాసెసింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేయాలని మనం అనుకుంటున్నాం. కాబట్టి సపోజ్ ఎక్స్పోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ 170లో ఎవరైనా ఉంటే ఇలాంటి స్టాండర్డ్స్ కూడా మనం ఫాలో అవ్వాలి, క్వాలిటీ ఉండాలి. Not for export but మన ఇండియన్ స్టాండర్డ్స్కి కూడా మీరు తయారు చేసిన ప్రోడక్ట్స్కి ఏవేవి వాళ్ళు ఇస్తున్నారు పర్మిషన్స్, ఎట్లా మెయింటైన్ చేయడం జరిగింది. సో ఇంకా ఇండస్ట్రీస్ సంబంధించిన ఇన్సెంటివ్స్ కూడా we will be doing it. So ఇది ఒకవైపు చేసుకొని ఇంకా రాబోతున్న టైంలో బ్రాండింగ్ ఎట్లా చేయాలి, మార్కెటింగ్ ఎట్లా చేయాలని కూడా చాలా మంది రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇంపార్టెంట్ టీఆర్డీ డిపార్ట్మెంట్ కానీ రెడీగా ఉన్నాము. So the only thing I wanted is please make use of it. మీరు తెలుసుకోండి, మీకు తెలిసిన ఇంకా ఇండస్ట్రీస్, ఫ్యాక్టరీస్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఈ మెసేజ్ కన్వే చేయండి that our district administration is 100% with the industrialist and we want to promote industries in the district అనే మెసేజ్ని అన్ని చోటుకు వెళ్ళాలి. So by the end of this meeting I want a feedback of how the meeting went, whether it is useful or not. ఇంకా ఏమైనా ఇన్పుట్స్ ఉన్నాయా, ఏమైనా మాడిఫై చేసుకోవాలా, అట్లాంటి ఇన్పుట్స్ కూడా తీసుకోండి. ఉన్నాం కాబట్టి జిఎండిఎస్ అంటే ఎవరు వాళ్ళు I can see some of our officers also sitting here and I don't have anything to contribute to this, but I hope that Eluru will be really helpful to all. Thank you very much.
అంటే ఏంటి, చాలా డౌట్లు ఉంటాయి. ఆ డౌట్లన్నీ క్లారిఫై చేయడానికే వచ్చాం. సో మీరు చిన్నప్పటి నుంచి ఐఎస్ఐ మార్క్ వినుంటారు చాలా. సో ఫస్ట్ కన్జ్యూమర్గా మాట్లాడుకుందాం. So we come under Ministry of Consumer Affairs. So మీరు ఇంట్లో చూసుంటే చాలా ఐఎస్ఐ మార్క్ వస్తువులు చూసుంటారు. కుక్కర్ అనుకోండి, స్టవ్ అనుకోండి, సిలిండర్ అనుకోండి, వీటికి మాత్రమే ఐఎస్ఐ మార్క్ అనుకుంటారు. కానీ కాదు. యాక్చువల్గా మా దగ్గర 23,000 స్టాండర్డ్స్ ఉన్నాయి, ఇండియన్ స్టాండర్డ్స్. ప్రతి కంట్రీకి ఒక నేషనల్ స్టాండర్డ్స్ బాడీ అని ఉంటుంది. అంటే as soon as actually this Indian standards are to help industries. ఏదన్నా ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం, అయిపోయింది, ప్రొడక్షన్ అయిపోయింది, దాని క్వాలిటీ ఏముంది ఎలా తెలుస్తుంది మనకి? సో అలాంటి పర్పస్కే ఇండియన్ స్టాండర్డ్స్ ఇన్స్టిట్యూషన్ ఐఎస్ఐ అని 1947 నుంచి ఉన్నాం మేము. సో ఆ ఇండియన్ స్టాండర్డ్స్ ఇన్స్టిట్యూషన్ లోగోనే ఐఎస్ఐ. సో అప్పటి నుంచి we are there and we are into formulating standards. So ఇండియాలో ఎవరన్నా ఇండియన్ స్టాండర్డ్స్ తయారు చేయాలంటే ఓన్లీ బిఐఎస్ తయారు చేయాలి. సో ఇంకా మీకు చాలా డౌట్లు ఉంటాయి, ఓన్లీ ఐఎస్ఐ అయినా? కాదు, సిఆర్ఎస్ అని కంపల్సరీ రిజిస్ట్రేషన్ స్కీమ్ అని ఉంటుంది.
ఇవాళ మన ఏలూరు పార్లమెంట్లో చాలా వరకు ఇండస్ట్రీస్ రావడానికి చాలా వరకు మేము కూడా యాజ్ ఏ ఎంపీ కింద మినిస్టర్స్, ఎమ్మెల్యేలు అందరం కూడా చాలా వరకు ప్రమోట్ చేస్తాం. ఇండస్ట్రీస్ ఇక్కడికి రావడానికి చాలా వరకు అనుకూలంగా అంతా కూడా అధికారులు అందరూ కూడా, అధికారులు అందరూ కూడా కోఆపరేట్ చేస్తాం. మీకు ఫలాని ఇండస్ట్రీ పెట్టాలని మీరు వస్తున్నారంటే మేము 100% ఎంకరేజ్ చేసి, ఇవాళ మీరు అందరూ కూడా ఈ ఇండస్ట్రీస్ పెట్టడానికైనా కానీ, వాళ్ళు పెట్టుకున్న ఈవెంట్కైనా కానీ, మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే మా తరపున మీకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది. కంపల్సరీ మీరు అందరు కూడా ఏలూరు పార్లమెంట్కి రండి, మీ ఇండస్ట్రీస్ ఏలూరు పార్లమెంట్లో పెట్టండి. కంపల్సరీ మీకు ఎలాంటి సపోర్ట్ ఉన్నా కూడా, ల్యాండ్ వైజ్ అయినా కానీ, పర్మిషన్స్ అయినా కానీ, ప్రతి ఒక్కటి మేము సహకరిస్తామని మీ అందరికీ తెలుపుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.